అందరికీ నమస్కారం. నా పేరు మాధవ. నేను బంగారుపాలెం కమిటీ, తిరుపతి జిల్లా Pakala గ్రామంలో ఉంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయేటువంటి వాక్యము ద్వితీయ దైవ గ్రంథము రత్నవాక్యాలలో ఉన్నటువంటి మత్తయి సువార్త 10వ అధ్యాయము 37వ వచనము. ఈ వచనం ఇలా ఉన్నది: తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. కుమారునినైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. ఇది ఈ వాక్యము. ఈ వాక్య వివరము చూస్తే, ఎవరైనా కానీ తల్లిదండ్రుల మీదను మరియు వారి సంతతి అయినటువంటి కుమారుడు కుమార్తె మీదను ఎక్కువ ప్రేమ కలిగి ఉంటారు. అలాంటి వాళ్ళు నాకు పాత్రుడు కాడు అని దేవుడు ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ ప్రేమ సంతతి మీద ఉంటుంది. మరియు ఆ ప్రేమ అనేటువంటిది ప్రపంచంలో ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ దేవుని మీద అంటే జ్ఞానం మీద ఎవరికైతే అత్యంత ప్రేమ ఉంటుందో వాళ్ళే జ్ఞానం, దేవుని మీద అత్యంత ప్రేమ ఉంటుందో వారే దేవుని జ్ఞానం వైపు పోగలరు. లేదంటే అటువంటి అలా కాకుండా ప్రపంచం మీదే ప్రేమ అంటే సంతతి మీద కానీ తల్లిదండ్రుల మీద కానీ ప్రేమ ఎక్కువగా ఉంటే వాళ్ళు జ్ఞానం వైపు పోలేరు. ఇది ఎటువంటిదంటే ఈ సృష్టిలో మెదడులోని మనిషి మెదడులోని గుణముల ప్రభావము అటువంటిది. ఈ ప్రేమ మరియు అసూయ అనేటువంటి రెండు గుణములు కూడా మంచి చెడు గుణములు. మనిషి మెదడులో, మనుషుల తలలో మంచి గుణములు మరియు చెడు గుణములు ఉన్నాయి. ఈ మంచి గుణములు అనేటువంటివి కానీ చెడు గుణములు అనేటువంటివి కానీ బంగారు సంకెళ్ళు మరియు వెండి సంకెళ్ళు లాంటివి. అంటే లోహముతో చేసింది ఏదైనా కూడా మనిషిని బంధించుట కొరకే అన్నట్టు జీవుడిని ఈ జన్మలలోనే బంధించి వేస్తుంది. ఈ జన్మల నుండి విముక్తి కావాలంటే దేవుని జ్ఞానం వైపు పోతేనే పరలోకమునకు కానీ మోక్షము కానీ పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ సంకెళ్ళైనటువంటి బంధాలైనటువంటి అంటే మంచి గుణములలోని ప్రేమ మరియు చెడు గుణములలోని అసూయ, ఈ రెండు కూడా మనిషి తొలగించుకోవాలి. ఈ రెండు ప్రపంచం మీద ఉండకూడదు. దేవుని మీద, దేవుని జ్ఞానం మీద ఉన్నప్పుడే అతను ఈ జ్ఞానం వైపు చేరి మోక్షం పొందగలడు. మంచి గుణములు అంటే దానము, దయ, ఔదార్యం, వైరాగ్యం, వినయం, ప్రేమ. అలాగే చెడు గుణములు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరము. మత్సరం అంటే అసూయ. అంటే మంచి గుణములలోని ప్రేమ మరియు చెడు గుణములలోని అసూయ అనేటువంటివి చాలా గట్టి బంధకాలుగా, అంటే దేవుని వైపు, దేవుని జ్ఞానం వైపు ఇష్టం లేకుండా చేయగలుగుతున్నవి. కాబట్టి ప్రేమ అనేది, అత్యంత ప్రేమ అనేది మనిషికి దేవుని వైపే, అంటే దేవుని జ్ఞానం వైపు ఉంటేనే దేవుని వైపు పోగలరు. కాబట్టి మనిషికి అత్యంత ప్రేమ దేని మీద, ఇష్టము దేని మీద ఉండాలంటే దేవుని జ్ఞానం మీద మరియు దేవుని మీద ఉండాలి అని ఇక్కడ ప్రభువారు చెప్తున్నారు. ప్రబోధార్పణ. అందరికీ నమస్కారం.